వ్యవసాయం చేస్తున్నారా మీరు?
నా చేత
ఏం పంట వేశారు?
పత్తి మిరపతోట
ఎట్లా ఉన్నాయి పంటలు?
ఏది ఇప్పుడే వేసింది. పత్తి ఏమో వర్షాలకి బాగుండాలి.
పోయిన సంవత్సరం వేశారు కదా, రేట్లు ఎలా ఉన్నాయి మొన్న పంట వచ్చినప్పుడు?
రేట్లు డౌను, రేట్లే లేవు.
ఎట్లా ఉంది రేటు?
రేట్ ఏముంది, 8,000 9,000లేక
వచ్చినాయి మీ ఖర్చులు?
ఏం వచ్చినాయి? ఒక ఎకరం అయితే 1,00,000 రూపాయలు దండగా
దండగా లాసా?
లాస్ ఏం మరి. ఒక్కళ్ళన్నా మళ్ళీ రైతులు ఒక్కళ్ళ పనికొచ్చేవాళ్ళు లేదు.
గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఉందా రేట్లలో?
చాలా తేడా ఉంది.
అప్పుడు ఎంత ఉండేది రేటు?
అప్పుడు బాగానే 15,000 20,000 దాకా ఆగింది.
ఇప్పుడు
ఇప్పుడేముంది, ఇప్పుడు 8,000 9,000 పడిపోయింది.
సగానికి పడిపోయిందా? ఏమంటున్నారు రైతులు మరి?
ఏమంటున్నారు, రేట్లు ఉండవు భయపడుతున్నారు. ఈ సగానికి సగం వేసారు తోటలు. 7 10 ఎకరాలు ఎత్తి 7 5 ఎకరాలే. చాలామంది మానుకున్నారు వేయకుండా,
మానుకున్నారా? ఎందుకని రేట్ లేదనా?
రేట్ లేదని. వేసి ఏం చేస్తారు, ఎకరాకి 1,00,000 రూపాయలు 2 లక్షలు దండకు వస్తుంటే.
ఈ ప్రభుత్వం వచ్చాకే ఇలా ఉంది అని అనుకుంటున్నారా రైతులు?
అవునవునవును అంతే
బాగా చెప్పుకుంటున్నారా, చెడుగా చెప్పుకుంటున్నారా, తిట్టుకుంటున్నారా ప్రభుత్వాన్ని?
తిట్టుకుంటున్నారు, రేట్లు లేవు, ఏమైనా వస్తే రేట్లు పెరగవు.
ఓకే. రైతుల పరిస్థితి ఇంకెట్లా ఉంది? యూరియా సంగతి ఎలా ఉంది?
యూరియా ఏముంది, ఆధార్ కార్డు మీద ఎప్పటికో 2 కట్టలు కావాల్సిన వాళ్ళు కూడా రోజులు రోజులు కూర్చోవాల్సి వస్తుందా.
నువ్వు తెచ్చుకున్నావు మొన్న వెళ్ళి?
తేడా అసలు దొరకలే.
దొరకలా. మరి వేసావు పంటకి ఏమన్నా? వేయలేదా?
ఏ ఏరియా కట్ట వేస్తానికి ఏది దొరక్కనేగా.
దొరకలే. అడుగుతుంటే ఏమంటున్నారు? రైతు భరోసా కేంద్రాలు అవి ఉన్నాయి కదా.
వస్తాయి అంటున్నారు, వస్తాయి ఇస్తాంలే అంటున్నారు.
ఓకే,
ఈ లోపల కాలం వెళ్ళిపోద్ది.
కాలం వెళ్ళిపోద్ది. పంటకి ఇప్పుడు వేయాలి, అవసరం నీకు.
వెయ్యాలిగా మరి, మాగాళ్ళకి కానీ పత్తికి కానీ మిరపతోటలకు కానీ అన్నిటికీ అవసరం ఏరియా కట్టలు.
బయట దొరుకుతుందంటే యూరియా ఎంతకి?
450 500
కట్ట అయితే మామూలుగా ఎంత?
270 కదా డబలు.
డబల్ అమ్ముకుంటున్నారు. ఆ లాభం ఎవరికి వెళ్తుంది?
గవర్నమెంట్కి వెళ్ళేది, గవర్నమెంట్ దిగ్గు అసలుకి ఈ వ్యాపారస్తులు అమ్ముతున్నారు.
గతంలో ఉండేది ఎట్లా రేట్లు యూరియా కట్టల్లో?
గతంలో మామూలు 300 దాటలే కొట్టలు కూడా 350 అయితే ఎన్నో కట్టలు.
యూరియా కట్టలు ఎక్కడ దొరికాయి గతంలో జగన్ ఉన్నప్పుడు?
సొసైటీలు దొరికేది, ప్రైవేట్ కొట్టలో దొరికేది, బాగా దొరికింది.
ఇప్పుడు ఎక్కడ దొరుకుతుంది పచ్చాకం?
ఇప్పుడు సొసైటీలోనే అది రావట్లేదు అసలు, ఏడ దొరుకుతుంది, లేకపోతే ప్రైవేట్ కొట్టలో దొరుకుతాయి.
లైన్లో నుంచుంటున్నారా రైతులు?
రోజులు రోజులు పాటు రోజు మొత్తం 2 కట్టలు దొరకలే
మరి ఈ ప్రభుత్వానికి సంబంధించి అనుకూలంగా మాట్లాడేవాళ్ళు బాగా దొరుకుతుంది యూరియా, ఇబ్బంది ఏమి లేదు, రైతులు బాగున్నారు అంటున్నారు.
అంటున్నారా? అన్నారా? అంటారు వాళ్ళు.
వాస్తవం ఎట్లా ఉంది?
వాస్తవం అయితే దొరకట్లే కట్టలు, ఇబ్బంది,
దొరకట్లా, ఇబ్బందిగా ఉంది. పంటకు కూడా ధర లేదు.
దొరలేదు చోట్ల.
రైతులు తిట్టుకుంటున్నారా?
ఇప్పుడు 5-10 ఎకరాలు వేసినాడు, 5 ఎకరాలు కూడా వేయలేకపోయింది ఈ సంవత్సరం. ఇంకేమైనా వేస్తాడు?
ఓకే.
సన్నగారు రైతులు పనికిరాలి అసలు.
ఈ రైతులకి అన్నదాత సుఖీభవ 7,000 ఇచ్చాం, రైతులు బాగా చాలా సంతోషంగా ఉన్నారు అని అంటున్నారు.
వాళ్ళు చెబుతారులే, చెప్పకుండా అంటున్నారు వాళ్ళు, ప్రభుత్వం వాళ్ళు కదా చెబుతారు వాళ్ళు.
చెప్తారు.
7,000 ఇచ్చారంట.
5,000 ప్లస్ 2,000.
ఓకే.
ఇస్తే ఆ 5,000 ఇస్తే ఏమైద్ది అయ్యా? ఎన్ని మంది కట్టలు వస్తాయి? ఎన్నిసార్లు వేయాలి? ఇప్పుడు 5 వేసినాడు అన్న ఒకసారి వేసిండా? 3 విడతలు పడంట. మరి ఆ 3 విడతల్లో ఇవాళ ఒక 5,000 ఇస్తే మళ్ళీ 6 నెలలకు 7 నెలలకు మళ్ళీ ఒక 5,000 ఇస్తాడు. అది కరెక్టా? అది కాదు కదా. అట్లా వేసేవాడు 20,000 ఒకసారి అయితే పోనీ 4 కట్టలు ఒకసారి అన్నా బలం కట్టలు పెట్టుకుంటాడు.